ఈరోజు ఏదైతే పరిగి నియోజకవర్గంలో ఉన్నటువంటి కుల్కచర్ల మండలం పుట్టపాడు అనేటటువంటి గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ విగ్రహానికి ధ్వంసం చేసినటువంటి దుండగులను వెంటనే వెంటనే గుర్తించి వారిని శిక్షించాలనే ఉద్దేశంతో పరిగి పట్టణ కేంద్రంలో ఈరోజు ఉదయం నుండి మేము జిల్లా ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వాళ్ళు కూడా ఈరోజు పరిగి ఎస్ఐ గారిని వీళ్ళందరినీ కూడా police డిపార్ట్మెంట్లో కలవడం జరిగింది. వాళ్ళని వెంటనే గుర్తించాలని వాళ్ళకు వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈరోజు పరిగి పట్టణంలో ఉన్న ఈ యొక్క ప్రెస్ మీట్ను ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ సంఘాల రాజకీయ నాయకులు అందరితోటి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అనేది ముఖ్యమైనటువంటి ముఖ్య ఉద్దేశమే. ఇక్కడ ముఖ్యంగా ఎమ్మార్పిఎస్ నాయకులైనటువంటి వై రాములు కావచ్చు, అదేవిధంగా మొగలయ్య కావచ్చు, జిల్లా నాయకులు వెంకటరాములు కావచ్చు, మానవ హక్కుల కమిషన్ నుండి అదే మన మహమ్మద్ రఫీ గారు, అదేవిధంగా ఎల్హెచ్పిఎస్ లంబాడ హక్కుల పోరాటం సమితి రాష్ట్ర కార్యదర్శి మిత్రుడు గోవింద్ నాయక్, అదేవిధంగా Ambedkar సంఘాల సలహాదారులు బంగారుగల్ల వినోద్ కుమార్ గారు, అదేవిధంగా టీపీటీఎఫ్ రాష్ట్ర నాయకులు రిటైర్డ్ ఉపాధ్యాయులు మన సత్యయ్య సార్ గారు, అదేవిధంగా అధికార ప్రతినిధి తమ్ముడు మొగలయ్య గారు, అదేవిధంగా Ambedkar సంఘాల నాయకులు రాములు గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం అంటే ముఖ్యంగా మా యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు మొగలన్న ఈరోజు డిసిసి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా డైరెక్టర్ గారు, అదేవిధంగా కుల్కచర్ల మండల పిఎస్సిఎస్ చైర్మన్ అయినటువంటి కనకం మొగలన్న గారు ఇంతకుముందు అన్న అన్న ఇది యొక్క ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా అన్న చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఈరోజు ఈరోజు ఏదైతే Vikarabad జిల్లాలో ఈరోజు పెద్ద ఎత్తున జరిగింది, రేపు ఈ రెండు మూడు రోజుల్లోనే కలెక్టర్ గారు కావచ్చు, జిల్లా ఎస్పీ గారు కానీ స్పందించి వెంటనే ఆ దుండగులను శిక్షించాలి. శిక్షించకపోతే మాత్రము రేపు రేపు పెద్ద ఎత్తున Vikarabad జిల్లాలోనే పరిగిలోనే కొన్ని వేల మందితోటి ఈ యొక్క ఒక ధర్నా కార్యక్రమాన్ని పెట్టి ఈ యొక్క జాతీయ రహదారిని మేము దిగ్బంధిస్తాము. ఎట్టి పరిస్థితుల్లో ఇది ఒక ఇది ఒక పెద్దగా మేము పెద్ద ఎత్తున తీసుకొని పోయి రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బహుజనులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క పెద్దలందరూ కూడా పాల్గొని పెద్ద ఎత్తున మేము మేము ఇది ఒక డిమాండ్ కాదు, ఇది ఒక హెచ్చరిక అని చెప్పి ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి police డిపార్ట్మెంట్ కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని మేము సక్సెస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి
ఏది ఇప్పుడు ఆ విగ్రహాన్ని మేము రెండు నెలలే అయ్యింది ఓపెన్ చేసి, కాబట్టి ఈరోజు దాన్ని మేము దాన్ని కవర్ కప్పి మూసిపెట్టడం. అది ఎప్పుడైతే ఆ విగ్రహాన్ని ఎవరైతే ఆ దుండగులు ఆ దుశ్చర్యకు పాటుపడ్డారో వాళ్ళను తీసుకొచ్చి వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్లకు చట్టపరమైన మరి శిక్షించే వరకు మేము ఎవరు కూడా ఆగము, ఎక్కడ కూడా ఆగము. మేము ఇంకా చాలా చాలా ప్రతి ఒక్క మండలాన్ని తీసుకొని కాన్స్టిట్యున్సీ కాదు జిల్లా మొత్తంలో కూడా మేమందరం కూడా ఎక్కడైనా కూడా దీనికి మాత్రం వెనుకాడేది లేదు. దళిత సంఘాలే కాదు, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు. కాబట్టి దీన్ని ఎవరైతే చేసిండ్రో ఆ దుశ్చర్యను వాళ్ళను పట్టి తీసుకొచ్చి అరెస్టు చేసినంత వరకు మాత్రము మేము ఆ విగ్రహాన్ని మరి ఆ దాన్ని ఏదో రిపేర్ చేసుడు మాత్రం అటువంటిది రిపేరు లేదు, ఏమి దాన్ని ముట్టుకోము కూడా. అసలు ఎప్పటి ఎన్ని రోజులైనంత వరకు కూడా వాళ్ళు దొరికేంత వరకు మేము మాత్రం దాన్ని ఆ విగ్రహాన్ని అట్లే కప్పే ఉంచుతాం. పూలదండలేయం, జ జయంతికి కానీ ఏం జరిగినా కూడా మేము ప్రతి ఒక్క విలేజ్లలో ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నాం ఇప్పటికి కూడా. కానీ అది అది ఎవరం కూడా మేము ఆపము. ఏ ఊళ్ళో ఎక్కడెక్కడ ఏమైనా కూడా చాలా ఇంకా మేము అందరం కలిసికట్టుగా ప్రతి మండలాన్ని ఎల్లుకొని మరి ఆ వాళ్ళను పట్టుకునేంత వరకు, శిక్షించినంత వరకు, శిక్షించినాకనే ఆ విగ్రహాన్ని ఓపెన్ చేస్తాం. అప్పుడు చేసి వేరే విగ్రహమా కొత్తదా మేము చందాలు వేసుకొని మేము ఇంకా విగ్రహాలు కూడా పెట్టుకునే మేము సిద్ధం ఉన్నాం. కానీ ఇది ఎక్కడ అన్యాయం? రాజ్యాంగాన్ని రచించినటువంటి మరి ప్రపంచ మేధావి రాజ్యాంగాన్ని రచించినటువంటి మరి ఆయనకే రక్షణ లేనప్పుడు మామూలు జనాలకు ఎక్కడ రక్షణ ఉండదు? ఏం చేస్తున్నారు అసలు ఈ వ్యవస్థ? మరి హైదరాబాద్ కాదు, మరి ఢిల్లీలో ఉన్నోళ్ళను కానీ మరి బాంబేలో ఉన్నోళ్ళు నేరస్తులను పట్టుకుంటున్నారు. ఇక్కడున్న పుట్టపాడు ఉన్న నేరస్తులను పట్టుకోకపోతే ఇది దీన్ని పోలీసులు ఛాలెంజ్గా తీసుకోవాలి. మేము వీడికైనా కూడా సామరస్యంగా ఎలాంటి ధ్వంసాలకు చేయకుండా మేము సామరస్యంగానే విలేజ్లకు వెళ్ళి ఊరు ఊర కూడా అందరికీ చెప్పి ఊరు ఊరు అన్నీ కూడా మరి మొత్తము జమ చేయవలసి వస్తుంది. కాబట్టి ఇది దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఎవరు వినేది లేదు, మేము ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యేది లేదు. ఇది ఇక్కడ కాదు, ఎక్కడ కూడా జరగకుండా ఏ విగ్రహానికైనా దీనికి ఒక చట్టాన్ని తీసుకురావాలి. ఆ చట్టాన్ని తీసుకొచ్చి సపరేట్గా వాళ్ళు ఎవరైతే ఆ విగ్రహాలను, ఏ విగ్రహమైనా కావచ్చు, Ambedkar గాని ఉండొచ్చు, శివాజీది ఉండొచ్చు, మరి వివేకానందుది ఉండొచ్చు, మరి మరి భగత్ సింగ్ది, మహాత్మా గాంధీ, ఇవన్నీ ఎన్ని ఉన్నా కూడా ఏ విగ్రహాన్ని కూడా ఎవరు కూడా హాని తలపెట్టొద్దు. ఎవరికైనా ఒక శిక్ష పడేటట్లు దీన్ని చేయాలని మేమందరము చట్టపరమైన చర్యలు తీసుకునాలి. మీరు తీసుకొని దీన్ని ఎంబడే స్పందించాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాం.
శిక్షించాలి Ambedkar విగ్రహాన్ని ధ్వంసం.